ఇగోండి అగరొత్తులు కూడా మనం వెలిగించేసాం కదా. ఇదిగోండి ఈ తండ్రికి ఇప్పుడు పెడుతున్నాను. అదండి, అక్కడ అన్ని రెడీ చేసేసాను కాబట్టి ఇప్పుడు మనం చేయాల్సింది కొబ్బరికాయ కూడా కొట్టేద్దాము. ఆరోగ్యాలన్నీ బాగుండాలి, తెలుగు అన్ని చల్ల చల్ల చల్లగా కాచి కాపాడాలి చల్లని తండ్రి అని మనం ప్రార్థించుకొని చక్కగా తండ్రికి కొబ్బరి నీళ్ళు ఇది ఆ విధంగా చక్కగా కొబ్బరికాయ కొట్టేసుకున్నాం కదండి. ఇదిగోండి చూసారా, ఇది ఇదనమాట ఈ చిక్కుడుకాయ రథం అనమాట. ఇది ఈ విధంగా చక్కగా చేసాము. ఇదిగోండి చిక్కుడుకాయ రథం అనమాట ఇది. ఓకే, ఈ రథం చేసాము, చక్కగా పెట్టాము, ఇది అయిపోయింది. ఇదిగోండి ఈ రథం వేసాను, ఇవన్నీ ఇది చేశాను. అయితే ఇప్పుడు మనం చక్కగా ఈ పసుపు కుంకుమతో ఈ తండ్రిని పూజించుకోవాలి. ఇదిగోండి అక్షంతలు వేసి చల్లని తండ్రికి ఇలా సమర్పించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా నేను అన్నీ రెడీ చేసుకున్నాను. ఈ తండ్రిని గంధం గంధం సమర్పించుకోవాలి. చూసారా, తులసమ్మ దగ్గర చక్కగా ఈ తులసి వనం అనమాట ఇది. ఈయన కింద చక్కగా పెట్టుకున్నాను ఈ తండ్రిని. ఈ విధంగా చక్కగా చేసుకున్నానండి. ఓకే, అయితే మనం పఠించాల్సింది ఆదిత్యాయ నమః, సోమాయ నమః, మంగళాయ నమః, బుధవాయ నమః, గురువాయ నమః, శుక్రవాయ నమః, శనేశ్వరాయ నమః, ఆదిత్యాయ నమః. చల్లని తండ్రి చల్లగా కాచి కాపాడాలి అందరినీ. మళ్ళీ సంవత్సరం చక్కగా ఇచ్చేసి ప్రపంచవ్యాప్తంగా ఆయనే కదండి మనకి ఇది చేసేది. మనకి ఆరోగ్య ఆయురారోగ్యం చల్లగా చూస్తాడు ఆయన. సూర్యకిరణాలు మన మీద పడితే చాలు, అంత మంచిది మనకి. ఓకే, ఇదిగోండి హారతి ఇచ్చేస్తున్నాను.
చూశారు కదండి, ఇదిగోండి ఈ తండ్రికి ఈ విధంగా హారతి ఇచ్చుకున్నానండి ఈ తండ్రికి ఇలాగా. ఇదిగోండి పరవన్నం ఆల్రెడీ వండాను కదా, ఇందాక మీకు చూపించాను కదా, అదిగో పరవన్నం అనమాట. చిక్కుడుకాయలు వేసి వండాను. ఇదిగోండి బాగా చేసుకున్నాను. మీరు కూడా ఇంత చక్కగా చేసుకోండి. ఓకే, నేను ఈ radhasapthami ఈరోజు ఇలా చేసుకున్నానండి ఈ సంవత్సరం. నాలో తప్పులుంటే క్షమించండి. చల్లని తండ్రి చల్లగా కాచి కాపాడండి. ఓకే, నా పూజా విధానం చూశారు కదా, ఈ రకంగా అన్నీ సమర్పించుకొని చక్కగా చేసుకున్నాను. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.